పాములను తలుచుకోగానే మనకి ఫస్ట్ ఫస్ట్ గుర్తొచ్చేవి పాములు కల్లోకి వచ్చినప్పుడు అవి కాటేస్తే ఏం జరుగుతుంది, పాములు నిజంగా ఇష్ట రూపాన్ని ధరించగలవా, పాములకు అలాంటి శక్తి ఉంది. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం, వచ్చేయండి. మనం నెమ్మదిగా మాట్లాడుకున్నప్పుడు అది పక్కవాడికి వినిపిస్తే వీడికి పాము చెవులురా, వీడికి ఎంత నెమ్మదిగా మాట్లాడుకున్నా వినిపించిపోతాయి అని అంటారు. కానీ నిజానికి పాముకి చెవులు ఉండవు. పాములకి జీర్ణశక్తి చాలా తక్కువ. అందుకే అది ఏదైనా మాంసం తిన్నప్పుడు ఎక్కువ రోజుల వరకు ఆహారం తీసుకోదు. పాములు కుబుసం విడుస్తాయి కదా, దాన్ని మోల్టింగ్ లేదా షెడ్డింగ్ అంటారు. పాము నాలుకతో వాసన గుర్తిస్తుంది. మనకి తెలిసి పాములన్నీ గుడ్లు పెడతాయి అనుకుంటాం కదా, కానీ కాదు. కొన్ని పాములు గుడ్లు పెడతాయి, కొన్ని పాములు అయితే పిల్లల్ని కూడా కంటాయి. కింగ్ కోబ్రా పాము దగ్గరకు వస్తే తన గుడ్లు అది రక్షిస్తుంది. వేరే పాములు అయితే గుడ్లను వదిలేసి వెళ్ళిపోతుంది. ప్రపంచం మొత్తంలో చూసుకుంటే మొత్తం పాములు 3700 పాము జాతులు ఉన్నాయి. వీటిలో సుమారు 600 జాతులు మాత్రమే విషపూరితం. మిగిలినవన్నీ విషం లేని పాములే ఉంటాయి. అంటే ప్రతి పాము విషపూరితం కాదు. చాలామంది ఏ విధంగా నమ్ముతారంటే పాములు కల్లోకి వస్తే ఏమో ఏం జరుగుతుందో, అనర్థాలు ఏమన్నా జరుగుతాయేమో అని అనుకుంటారు. అంటే ఇక్కడ మనకి శాస్త్రం ప్రకారం చూసుకుంటే పాము కల్లోకి వచ్చే విధానాన్ని బట్టి రకరకాల అర్థాలు ఉన్నాయి. పాము కాటేసినట్టు కలొస్తే అది మీ మనసులో దాగి ఉన్న ఆవేశం లేదా ఏదో ఒక వ్యక్తి వల్ల కలిగే నష్టం కావచ్చు. పాములు కలలో తరుముతున్నట్టు వస్తే అవి మన సమస్యలు త్వరలో తొలగిపోతున్నాయని సంకేతం అంట. పాములకు రూపాన్ని మార్చే శక్తి ఉందా అని అంటే పురాణాల ప్రకారం చూసుకుంటే అవుననే చెప్తున్నాయి. మన మహాభారతం, రామాయణం, నాగమణి కథలు వంటి గ్రంథాల్లో నాగులు రూపాన్ని మార్చడం సాధ్యమని విశ్వాసం ఉంది. ఇవి సాధారణ పాములు కాదు, దేవతలకు సంబంధించిన నాగులు లేదా నాగకన్యలు అని చెప్పబడుతుంది. సైన్స్ ప్రకారం చూసుకుంటే సరైన శాస్త్రీయ ఆధారాలు లేవు. పాము ఒక జంతువు మాత్రమే, దానికి ఆకారాన్ని మార్చే శక్తి ఉండదు. ఇది మన సాంప్రదాయ విశ్వాసం, ఆధ్యాత్మికంగా చెప్పే ఒక కథ మాత్రమే. ఒకప్పుడు పాములకి కాళ్ళు చేతులు కూడా ఉండేవంట. విజ్ఞాన శాస్త్రం ప్రకారం శతాబ్దాలు మారే కొద్దీ పాములు కూడా రూపాంతరం చెందాయి. ఇండియాలోని వెస్ట్రన్ ఘాట్స్లో కనిపించే ఫ్లయింగ్ స్నేక్ గాల్లోకి జంప్ చేసి ఒక చెట్టు మీద నుంచి ఇంకొక చెట్టుకు ఎగురుతుంది.